నమస్కారం అండి. మా మని తిరుపతి ట్రిప్ లో నాన్న సర్ప్రైజ్ గా జూ పార్క్ తీసుకెళ్లారు. దాని పేరేంటో తెలుసా? Sri Venkateswara zoo park. ఇది ఏషియాలోనే పెద్దది, చాలా పెద్దది. అక్కడికి రీచ్ అయ్యాక లగేజ్ కౌంటర్ లో లగేజ్ పెట్టేసి ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళామండి. ఎంట్రన్స్ టికెట్ 70 రూపీస్ అంట. పిల్లలకైతే 15. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ లో ఎలక్ట్రిక్ బైక్స్, సైకిల్స్ రెంట్కి తీసుకోవడానికి ఉన్నాయండి. బ్యాటరీ వెహికల్స్ కూడా ఉన్నాయండి. మనకి నచ్చిన దాంట్లో వెళ్ళొచ్చు. మేమైతే ఎలక్ట్రిక్ బైక్ తీసుకున్నాం. బ్యాటరీ వెహికల్ అయితే ఒక్కొక్కరికి 70 రూపీస్ అంట. వాళ్ళే అన్ని చూపించి మళ్ళీ మనల్ని ఇక్కడ దింపేస్తాడు. ఫస్ట్ లోపలికి ఎంటర్ అవగానే కోతులు కనిపించాయండి. ఆ తర్వాత నామాల కోతి అంటండి. మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే ఇక్కడ చూడండి. చూసారా? వెంకటేశ్వర స్వామి నామం లాగే ఉంది కదా, కనిపించిందా? భలే ఉంది కదూ. Different type of animals, different type of birds ఉంటాయట అండి. ఇది జూ పార్కులో ఏమున్నాయని తెలిపే ఇస్తుంది మ్యాప్. ఇక్కడ చూసారా, లయన్ సఫారీ కూడా ఉందండి. ఇక్కడ ఉన్న యానిమల్ పేరు బుర్ర జింక. భలే ఉన్నాయి కదండి. అమ్మో చూసారా, బోర్డర్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి అడవి జింకలట అండి. చూసారా ఎలా నీళ్లు తాగుతున్నాయో, దాహం వేస్తున్నట్టుంది పాపం. ఎంత కూతుగా నీళ్ళు తాగుతున్నాయి కదా. ఇప్పుడు మనం చూస్తున్నది కృష్ణ జింక. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది స్టేట్ యానిమల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. దీని కొమ్ములు భలే ఉన్నాయి కదూ. అమ్మో అడవి దున్నలు చూసారా ఎంత పెద్దగా ఉందో. బాహుబలి మూవీలో భల్లాల దేవ దీంతోనే ఫైటింగ్ చేశారు కదూ, గుర్తుపట్టారా? ఇప్పుడు మనం జాగ్వార్ ఎంక్లేవ్ దగ్గర ఉన్నాం. వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాడు చూసారా? కంటిన్యూగా వాటర్ స్ప్రింకిల్ చేస్తే చల్లదనంగా ఉంటుందని ఇలా చేస్తున్నాడు. Hats off to them for making such efforts to protect them.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
స్ప్రింకిల్ చేసే రౌండ్ రౌండ్ తిరుగుతుంది. అలా మా మీద పడ్డప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపించింది. నేను చెల్లి ఫుల్ ఎంజాయ్ చేసాం.
జాక్ దగ్గర నుంచి చూసారా, భలే ఉంది కదూ. ఈ పెద్ద పులి చూసారా ఎంత టీవీగా కూర్చుందో. అందువల్లనేమో ఇది national animal of India. Wow, తెల్ల పుల్లట అండి. ఇవి ఇండియాలో చాలా అరుదుగా ఉన్నాయట అండి. మేము వెళ్ళినప్పుడు అది నీళ్ళలో కూర్చొని బ్రష్ తీసుకుంటూ ఉంది. ఈ బ్లూ పికాక్ చూసారా, ఆ పక్కనే వైట్ పికాక్ ఉందండి. మేము వెళ్ళినప్పుడు చక్కగా ఇప్పుడు విప్పి నాట్యం చేసింది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఒంటి నిండా కళ్ళు వేసుకుని నెమలి చక్కగా ఆడుతుంటే దాన్ని చూస్తూ ఉండిపోయాం. ఆ సొండు చూసారా, ఫ్యాన్ దగ్గర నుంచి వచ్చినట్టు వస్తుంది కదూ. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసామండి. ఆహా, కన్నుల పండుగగా ఉంది కదూ. చూస్తుంటే అలాగే చూస్తుంది అలా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలానే ఉందా? చెల్లి నిద్రపోతుంటే లేపి మరీ చూపించామండి. చెల్లి మిస్ అవుతుంది కదా మరి. ఇప్పుడు బర్డ్స్ దగ్గరకు వచ్చేసాం. దీన్ని చూసారా, నెక్ దగ్గర రింగ్ లా ఉంది. అందుకే దీన్ని రింగ్ నెక్ పిజాంట్ అంటారు. ఇది వైట్ వైట్ కన్నురంట. చూసారా, దాని కన్ను చుట్టూ వైట్ గా ఉంది. నా కన్ను చూడండి అన్నట్టు మన వైపు ఇలా కన్ను పెట్టి చూస్తుంది కదూ. నాకైతే బర్డ్స్ చేసి షోర్ట్స్ విని చాలా హ్యాపీగా అనిపించింది. సూర్యకాంతి చిలుక తండ్రి ఇది చూసారా, సూర్యుడు కాంతి లాగా ఉంది దాని పైన అంతా. చూడండి అవి ఎలా తింటున్నాయో. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు మా అమ్మ నేర్పించిన చిట్టి చిలకమ్మ రైమ్ గుర్తొచ్చింది. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, కుటుక్కుమన్నావా. నాన్న మాకన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు. ఇవి లోబర్డ్ సెట్ అండి. మా ఇద్దరిలాగే ఒకే చోట రెండు రెండు ఉన్నాయి.
ఈ బర్డ్ చూసారా? వైట్ కలర్ లో భలే ఉంది కదూ. దాన్ని ఇక్కడ చూస్తే అది గమ్మత్తుగా ఆడుతుంది కదా. దీనికేమో రౌండ్ లాగా ఎల్లో కలర్ లో పైన ఉందండి. ఈ పక్షుల కిలకిలా రావాలతో ఈ ప్లేస్ అంతా చాలా బాగా అనిపించింది. ఈ బర్డ్ చూసారా? మా కోసం ఇటువైపు వస్తున్నట్టుంది. ఇలా ఈ ప్లేస్ అంతా రంగు రంగుల పక్షులతో కలకలాడిపోతూ ఉంది. హిప్పోపొటమస్ ని చూసారా? అక్కడి నుండి క్రొకడైల్స్ చూడడానికి వెళ్ళాం. ఆ తర్వాత టాటాయిస్ చూడడానికి వెళ్ళాం. కదలనే కదలట్లేదు, హాయిగా భజనవుతున్నాయి. ఆ తర్వాత ఎలిఫెంట్స్ చూడడానికి వెళ్ళాం. అది చాలా పెద్దగా ఉన్నాయండి. ఏనుగమ్మ ఏనుగు, ఏ ఊరు వచ్చింది ఏనుగు, మా ఊరు వచ్చింది ఏనుగు, మంచినీళ్ళకి వచ్చింది ఏనుగు. ఏనుగు ఏనుగు నల్లానా, ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. మేము బుక్స్ లో చదువుకునే వైల్డ్ యానిమల్స్ అండ్ బర్డ్ అన్నింటినీ ఇక్కడ ఇలా డైరెక్ట్ గా చూడడానికి, వాటి సౌండ్స్ ని డైరెక్ట్ గా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇది ఒక మంచి ప్లేస్. ఇక్కడికి మార్నింగ్ తొందరగా వచ్చేస్తే ఎండకి ఇబ్బంది పడకుండా అన్నిటినీ చూడొచ్చు. అన్నట్టు ట్యూస్డే హాలిడే అండి. Timings morning 8:30 to evening 5:30. ఈసారి తిరుపతి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అస్సలు మిస్ చేయకండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.